Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న బయట నుంచోపెట్టి దాసుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నువ్వు గనక నిజం చెప్తే దీపకి తన కన్న తల్లి దగ్గర అవుతుంది, నేను మాత్రం నా కన్న దగ్గర తల్లి దగ్గరికి వెళ్ళిపోతాను. నువ్వే ఆలోచించుకో నాన్న, నువ్వు లోపలికి వస్తే అదే జరుగుతుంది, నువ్వెట్టే పరిస్థితిలోనూ లోపలికి రాకూడదు అని అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర, ఎందుకు రాకూడదు దాసు, ఎందుకు లోపలికి రాకూడదు జ్యోత్స్న చెప్పు, దాసు నీకు బాబాయ్ అవుతాడు, అలా అయినా మాట్లాడేది బుద్ధుందా నీకు అని వెనకాలే అంటే, మమ్మీ నేనన్న మాటలేమీ వినలేదన్నమాట. అది కాదు మమ్మీ, లోపల తాత ఉన్నాడు కదా, బాబాయ్ లోపలికి వస్తే తాత మళ్ళీ కోప్పడతాడు, అందుకే రాకపోవడం మంచిదని చెప్తున్నాను. అవునా, నువ్వు ఇలా ఆలోచిస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది జ్యోత్స్న. మమ్మీ నేను మారాను, నీ కూతుర్ని కదా, ఇప్పుడు నువ్వు ఆ మాట అంటే ఇంకా ఆనందంగా ఉంది జ్యోత్స్న. సరే మమ్మీ, నువ్వు బాబాయ్తో మాట్లాడుతూ ఉండు, నేను లోపలికి వెళ్తాను అంటూ జ్యోత్స్న ఇక దాసు వైపు చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. దాసు, నిజంగానే జ్యోత్స్న నీతో కోపంగా మాట్లాడలేదు కదా, ఏం చెప్పింది? లోపల సారున్నారని చెప్పింది వదిన. అవునా దాసు, నీతో ఒక విషయం చెప్పాలి. దేని గురించి వదినా? నేను గుడికి వెళ్ళాలనుకోవటం లేదు, నేను బయట దీప వదిన కార్తిక్ని చంటిదాన్ని చూడటానికి వెళ్తున్నా, వాళ్ళెక్కడ ఉన్నారో నాకు తెలీదు, నన్ను కొంచెం వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తావా? వదిన, అంత మంచి మాట చెప్తూ ఉంటే నేనెందుకు తీసుకెళ్ళను? మీ ప్రేమ దీపం మీద ఎప్పుడూ కూడా ఉండాలి. పదండి వదిన, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను అని చెప్పి దాసు సుమిత్రని తీసుకొని ఇక బయలుదేరతాడు. ఇంతలోకి జ్యోత్స్న చాలా కోపంగా లోపలికి వస్తుంది. అప్పుడే పారిజాతం జ్యోత్స్నని చూస్తుంది. ఏమైంది, ఇది ఎంత కోపంగా ఉంది అని చెప్పేసి ఇక పైకి వెళ్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న, కొడుక్కి పని పాట లేదా, ఎప్పుడు చూసినా ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాడు అని వెనకాలనే, ఏంటే మళ్ళీ దాసుగాడు ఇక్కడికి వచ్చాడే ఏంటి, ఏడి ఎక్కడా బయట కనిపించాడు, మమ్మీతో ఏదో మాట్లాడుతున్నాడు. మాట్లాడడం ఏంటే, అదిగో వాళ్ళిద్దరూ కలిసి బయటకు వెళ్తున్నారు, ఏంటి గ్రాని నువ్వంటుంది అని చెప్పేసి గబగబా జ్యోత్స్న బయటకు వచ్చి చూస్తే ఇక సుమిత్ర అలాగే దాసు ఇద్దరు కలిసి నడుచుకుంటూ వెళ్తారు. ఇదేంటి దాసుగాడు మమ్మీని తీసుకొని ఎక్కడికి వెళ్తున్నాడు, కొంప తీసి బయటికి తీసుకెళ్లి మమ్మీతో నిజం చెప్పేస్తాడా ఏంటి? అలా చెప్తే బాబోయ్ తలుచుకుంటేనే భయంగా ఉంది, ఏం చేయాలి? లేదులే, చెప్పనని నాకు మాట ఇచ్చాడు కదా, చెప్తే నేను చేస్తానని బెదిరించానుగా, ఎట్టి పరిస్థితుల్లోనూ నిజం బయటికి రాదు అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇక పక్కన ఉన్న పారిజాతం, ఏమైంది జ్యోత్స్న, ఎందుకే మీ నాన్నని చూసి ఈ మధ్య అంత టెన్షన్ పడుతున్నావు, అలాగే వాణ్ణి బ్రతిమలాడుతున్నావు, అసలు ఏమైంది నీకు, వాడు నిన్నేమైనా బెదిరిస్తున్నాడా చెప్పవే.
ఆ బెదిరిస్తున్నాడు, ఇదంతా నీ వల్లే. నేనేం చేశానే? అవును మరి, ఆనాడు చిన్నతనంలోనే ఈ ఇంటి వారసురాల్ని నువ్వు చంపేయిస్తే ఈరోజు నాకు ఈ తిప్పలు ఉండేవే కాదు. ఇప్పుడు ఆగోలెందుకే నీకు? ఇప్పుడు ఆ వారసురాలు వచ్చిందా పెట్టిందా? రాలేదుగా. అలాంటప్పుడు నీకు భయం ఎందుకు? రాలేదా? వచ్చేసింది గ్రాని, వచ్చి బావని పెళ్లి చేసుకొని ఇక్కడే తిష్ట వేసింది. ఈ విషయం నీతో నేను చెప్పలేను. ఎలా అయినా సరే దీప ఈ ఇంటి వారసురాలన్న నిజాన్ని కాకుండా చెయ్యాలి. అవును, గ్రాని కొడుకు మమ్మీతో కలిసి బయటకు వెళ్ళాడంటే ఖచ్చితంగా చెప్తాడేమోనని భయంగా ఉంది. నేనేదో ఒకటి చేసి ఈ నిజాన్ని బయటపడకుండా చేయాలి. అవును అంటూ జ్యోత్స్న ఇంకా పారిజాతంతో మాట్లాడేసి కిందకి వచ్చేస్తుంది. ఏమైంది దీనికి? ఇది ఎందుకో విచిత్రంగా ప్రవర్తిస్తుంది. ఖచ్చితంగా ఇదేదో నిజాన్ని నా దగ్గర దాచిపెడుతుంది. దాసుగాడికి దీనికి మధ్య ఏదో జరుగుతుంది అని పారిజాతం అనుకుంటుంది. ఇక అప్పుడే జ్యోత్స్న ఫోన్ తీసుకొని గబగబా కిందికి రాగానే ఇక శివనారాయణ, జ్యోత్స్న ఏమైందమ్మా, ఎందుకలా కంగారుగా ఉన్నావు? అది తాత, ఇప్పుడే రెస్టారెంట్ నుంచి ఫోన్ వచ్చింది, వెళ్తున్నాను. ఏమైందమ్మా, ఏదైనా బిజీయేనా? ఏదైనా టెన్షన్ పడే విషయమా? నాతో చెప్పు. పర్వాలేదు తాత, మీరు నాకు చెప్పారు కదా, అంతా నేను చూసుకుంటాను అంటూ జ్యోత్స్న ఇక గబగబా అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా కారెక్కి ఇక కారులోంచి రౌడీకి ఫోన్ చేస్తుంది. ఇక రౌడీ, నమస్తే మేడం, ఎన్ని రోజులకి మళ్ళీ మేము గుర్తొచ్చామా? గుర్తు రావడం కాదు, అర్జెంటుగా ఓ పని చేయాలి. ఏంటి? చూడు, నేను ఒక ఫోటో పంపిస్తున్నాను, వాడుని వెంటనే నువ్వు యాక్సిడెంట్ చేసి చంపేయాలి. ఏంటి మేడం అంత అర్జెంటా? అవును అర్జెంటే, నేను ఇప్పుడే వాళ్ళని ఫాలో అవుతున్నాను, వాళ్ళు ఎక్కడ ఉన్నారో నీకు అడ్రస్ పంపిస్తాను, త్వరగా వచ్చేసే అంటూ ఇక జ్యోత్స్న కారులో ఇంకా బయటికి వెళ్తుంది. ఇంతలోకి దాసు అలాగే సుమిత్ర ఒక ఆటోని పిలిచి ఆటో ఎక్కబోతూ ఉంటారు. అది గమనించిన జ్యోత్స్న ఇక వా వాళ్ళ కార్నే ఫాలో అవుతూ ఉంటుంది. అప్పుడే ఆ అంటే ఈ గ్రాని కొడుకు మమ్మీని ఆ దీప దగ్గరికి తీసుకెళ్తున్నాడు అనమాట. ఈ ఏరియాలో దీప వాళ్ళేగా ఉండేది అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దాసు ఇక ఆటో దిగుతాడు. వదిన, ఆ లోపలి సందులోకి ఆటో వెళ్ళదు, మనం నడుచుకుంటూ వెళ్దాం అని వెనకాలనే ఇక జ్యోత్స్న ఏమో రౌడీల్ని పురమాయిస్తుంది కదా. ఇక ఆ రౌడీలైతే దాసుని కార్ ఆటో దిగగానే వెంటనే వచ్చి దాసుని రౌండప్ చేసేసి ఇక కత్తితో పొడి చేస్తూ ఉంటారు. అది చూసిన సుమిత్ర ఒక్కసారిగా, కాపాడండి, ఎవర్రా మీరు, ఎందుకు అన్నయ్యని చంపాలనుకుంటున్నారు, ఎవర్రా మీరు అని అడుగుతూ ఉన్నా సరే ఆ రౌడీలు మాత్రం దాసుని కత్తితో పొడిచేసి అక్కడి నుంచి పారిపోతారు. ఇక అప్పుడే వెనక నుంచి జ్యోత్స్న, గ్రాని కొడుకు ఈరోజుతో చచ్చాడు, లేకపోతే నువ్వెక్కడ నిజం చెప్తావని టెన్షన్తో చచ్చేదాన్ని. ఇక ఈ నిజం ఎప్పటికీ బయటపడదు అని జ్యోత్స్న అనుకుంటూ ఉంటే అప్పుడే దాసు కుప్పకూలిపోతూ ఒక్కసారిగా ఇలా కళ్ళని వెనక్కి చూస్తాడు. ఇక అప్పుడే కారులో నుంచి జ్యోత్స్న కనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా దాసు, అంటే ఇదంతా జ్యోత్స్న చేసిందా, నా కూతురు నా ప్రాణాలు తీయాలని చూసిందా అని చెప్పేసి దాసు ఒక్కసారిగా బాధపడుతూ ఉంటే ఇక సుమిత్ర, దాసు నీకేం కాదు, ఇప్పుడే ఇప్పుడే నేను నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను, ఎవరైనా ఉన్నారా వచ్చి సహాయం చేయండి అని అరుస్తూ ఉంటే ఇక దాసు, వదిన వదిన నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను ఈ నిజం చెప్పాక నా ప్రాణాలు పోయినా పర్వాలేదు. ఏంటి దాసు నువ్వంటుంది? అవును వదిన, మీరు అనుకున్నట్టు జ్యోత్స్న మీ కూతురు కాదు. ఏంటి దాసు నువ్వంటుంది? అవును వదిన, జ్యోత్స్న నా కన్న కూతురు, మీ కూతురు జ్యోత్స్న కాదు. దాసు ఏం మాట్లాడుతున్నా నువ్వు? అవును వదిన, మా అమ్మ చేసిన పని వల్ల ఈరోజు మీ కన్న కూతురు మీకు దూరమైంది. అప్పుడు మా అమ్మ మీ కుటుంబం మీద పగతో నాకు పుట్టిన కూతుర్ని మీ ఒళ్ళో పడుకోపెట్టి నీకు పుట్టిన కూతుర్ని చంపేయమని కబేలాకి చెప్పింది. కానీ వాడు చంపలేక ఆ పాపని బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే కుబేరుడు దీపని తీసుకెళ్ళి పెంచుకున్నాడు. నీ కన్న కూతురు దీప వదిన దీప అని జరిగిన నిజం దాసు చెప్పేస్తాడు. ఒక్కసారిగా ఆ నిజం విన్న సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇప్పుడు కూడా ఈ నిజం ఎక్కడ నీతో చెప్తారని భయపడి జ్యోత్స్న ఈ రౌడీలతో నన్ను చంపేయాలని చూసింది. ఈ నిజం మొత్తం జ్యోత్స్నకి తెలుసు వదిన, తెలుసు అంటూ ఒక్కసారిగా దాసు కళ్ళు తిరిగి ఇక స్పృహ కోల్పోతాడు. ఇక సుమిత్ర ఏం చాలా చూస్తున్నారు, దాసు దాసు అని అరుస్తూ ఉంటే అప్పుడే కార్తిక్ అలాగే రోడ్డు మీద సైకిల్తో వస్తూ ఉంటాడు. ఒక్కసారిగా సుమిత్రని దాసుని చూస్తాడు. అత్త ఏమైంది, మావయ్యకి ఏమైంది అని అంటూ ఉంటే ఏమో తెలీదు కార్తిక్, ఎవరో కొంతమంది వచ్చి దాసుని పొడిచేశారు, చాలా రక్తం పోయింది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి గబగబా అంబులెన్సే ఎక్కించి ఇక సుమిత్ర అలాగే కార్తిక్ హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక ఇంతలోకి దీపకి ఫోన్ చేసి విషయం చెప్తాడు. ఇక సుమిత్ర దాసు చెప్పిన నిజాన్ని త వింటూ ఒక్కసారిగా గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దీప పరుగు పరుగున హాస్పిటల్కి వస్తుంది. అలాగే కాశీ స్వప్న కూడా వస్తారు. ఇక కాంచన కూడా వస్తుంది. ఇక సుమిత్ర ఒక్కసారిగా దీపని చూసి దీప నా కన్న కూతురు అంటూ ఒక్కసారిగా దీప దగ్గరికి వెళ్తుంది. అమ్మా మీరు కూడా ఇక్కడున్నారా, మీకు కూడా విషయం తెలుసా అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర తల్లి పేగు కదిలినంత పని అవుతుంది. ఇక ఒక్కసారిగా చాలా ఎమోషనల్ అవుతుంది. ఇక కాంచన ఏమైందిరా కార్తీక్, అన్నయ్యకి ఇలా ఎలా జరిగింది, అసలు ఏం జరిగింది, ఇదంతా ఎవరి వల్ల జరిగింది అని అంటూ ఇక కాశీ అయితే నాన్న ఎప్పుడు ఎవరికి ఒక్క మాట కూడా పల్లెత్తి అనరు. అసలు నాన్నని చంపాలన్న కోపం, చంపాలన్న ఇది ఎవరికి వచ్చింది, అసలు నాన్న ఈ పరిస్థితిలో ఎందుకున్నాడు, మావయ్య గారు చాలా మంచివారు అన్నయ్య అని స్వప్న కాశీ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక కాశీ అయితే ఎప్పుడు ఒక వ్యక్తి కోసం వెతుకుతున్నాను, నిజం ఎప్పటికైనా బయటపడుతుంది, ఆ వ్యక్తి ద్వారానే నిజం తెలుసుకోవాలి, ఆ నిజాన్ని ఎప్పటికైనా బయట పెడతాను అని అనేవాడు. ఖచ్చితంగా ఆ వ్యక్తికి సంబంధించిన నిజాన్ని నాన్న బయట పెడతాడన్న కోపంతోనే ఎవరో నాన్నని చంపించి ఉంటారు అని చెప్పేసి కాశీ అంటూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్ కాంచన షాక్ అవుతారు. ఇక ఇదంతా విన్న సుమిత్ర, కాశీగాడు చెప్పిందే నిజం, అవును దాసుని చంపాలనుకుంది ఆ వ్యక్తే అని వెనకాలనే అందరూ కూడా షాక్ అవుతారు. అంటే అత్త, నాన్నని చంపాలనుకున్న వాళ్ళెవరో నీకు తెలుసా తెలుసా అని వెనకాలనే నాకు తెలుసు అని సుమిత్ర అంటుంది. ఇంకా ఒక్కసారిగా కాశీ ఏమో చాలా భయపడిపోతాడు. ఇంకా అప్పుడే జ్యోత్స్న చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక పారిజాతం, ఏంటే జ్యోత్స్న ఇంత సంతోషంగా కనిపిస్తున్నావు? అదా ఏం లేదు గ్రాని, ఇన్ని రోజుల నుంచి నేను అనుకున్నది ఈరోజు సాధించాను. ఇక ఈ ఇంటికి వారసురాల్ని నేనే. ఏంటే ఏమంటున్నావు నువ్వు? ఈ ఇంటికి నువ్వే వారసురాలు అని ఎప్పుడో తెలుసు కదా, ఆ దానికోసమే కదా ఇదంతా మనం చేస్తున్నాం. కానీ ఇక ఈ రోజుతో ఆ బెంగ నాకు ఉండదు గ్రాని అని వెనకాలనే పారిజాతంకి ఏమీ అర్థం కాదు. ఇక ఇంతలోకి పారిజాతం గాడు ఉదయం అనగా ఇంటికి వచ్చి వెళ్ళాడని జ్యోత్స్న చెప్తుంది. కానీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ తీయడేంటి అని పారిజాతం ఇక కాశీకి ఫోన్ చేస్తుంది. అప్పుడే కాశీ ఫోన్ లిఫ్ట్ చేసి ఏడుస్తూ ఉంటాడు. ఒరే కాశీ, మీ నాన్న ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడేంట్రా? ఎక్కడున్నాడు? ఉన్నాడా లేకపోతే దీప వాళ్ళ ఇంట్లో ఉన్నాడా? నానమ్మ ఏమైందిరా, ఎందుకురా కాశీ ఏడుస్తున్నావు? నానమ్మ, నాన్నకి ఎవరో కత్తితో పొడిచారు, చాలా ప్రమాదంలో ఉన్నాడు, చాలా రక్తం పోయింది, హాస్పిటల్లో ఉన్నాం అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, దాసుగాన్ని కత్తితో పొడిచే అంత కోపం ఎవరికుంది, ఏమైందిరా వాడికి అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఇదంతా వింటుంది. ఇక ఒక్కసారిగా పారిజాతం చూసి, గ్రాని ఇదంతా చేసింది నేనే అని చెప్పేసి సంతోషంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, ఒరే ఏ హాస్పిటల్ రా, ఇప్పుడే నేను అక్కడికి వస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేసి జ్యోత్స్నకి ఈ విషయం చెప్పాలని చెప్పేసి లోపలికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్నకి ఇక ఆ రౌడీ కాల్ చేస్తాడు. మేడం, మీరు చెప్పినట్టుగానే వాడిని ఫినిష్ చేశాము, మరి డబ్బులు అకౌంట్లో వేస్తారా లేదంటే వచ్చి తీసుకోమంటారా అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, చూడు అకౌంట్లో డబ్బులు లేవు, నేనే వచ్చి మీకు డబ్బులు ఇస్తాను, కానీ ఆ వాడు మీరు పొడిచిన పోటుకి ఖచ్చితంగా చస్తాడు కదా, వాడేం బ్రతకడు కదా మేడం, బ్రతికే ఛాన్సే లేదు, మూడు సార్లు వాడిని కత్తితో పొడిచాను. మూడు కత్తిపోట్లు పడ్డ ఎవ్వడు కూడా బ్రతకడు అని అనగానే ఓకే ఓకే నేనొచ్చి మీకు డబ్బులిస్తాను అని జ్యోత్స్న అంటే ఒక్కసారిగా ఆ మాట విన్న పారిజాతం షాక్ అయిపోతుంది. జ్యోత్స్న అని గట్టిగా అరుస్తుంది. గ్రాని, ఎందుకలా గట్టిగా అరుస్తున్నావు? మీ నాన్నని నువ్వే కత్తితో పొడిపించావా? ఏం మాట్లాడుతున్నావు? నీకేమైనా పిచ్చా? నేను నీ కొడుకుని కత్తితో పొడిపించడం ఏంటి? నేనంతా విన్నాను. నువ్వే దాసుగాన్ని కత్తితో పొడిపించావు. అలాగే దానికి డబ్బులు కూడా ఇస్తున్నావు. ఎందుకే ఎందుకు ఇలా చేశావు? వాడెప్పుడు కూడా నీకు ఏ అన్యాయం చేయలేదు. నేనే వాడి నుంచి నీకు దూరం చేసి ఈ కోట్ల ఆస్తికి వారసురాలు చేయాలనుకున్నా. ఇదంతా ఎందుకు చేయాలనుకున్నాను? నా కొడుకుకి వీళ్ళు చేసిన అన్యాయానికి పగ తీర్చుకోవడానికి. కానీ మీ నాన్నని తెలిసి కూడా వాణ్ణి కత్తితో పొడిపిస్తావా? వాణ్ణి చంపాలని చూస్తున్నావా? వాణ్ణి చంపాలన్నంత కోపం ఎందుకే నీకుంది? వాడంత పెద్ద తప్పు ఏం చేశాడే? వాడు నీలాగా నాలాగా చెడు బుద్ధి కలవాడు కాదు. ఎప్పుడూ అందరూ మంచిగా ఉండాలని కోరుకునేవాడు. అలాంటి వాణ్ణి ఎందుకే చంపాలనుకున్నావు? కన్న తండ్రిని చూడకుండా ఎందుకే నా కొడుకుని చంపాలని చూసావు? చెప్తావా లేదా అని పారిజాతం జ్యోత్స్నకు చంప పగలగొట్టి ఇక నిలదీస్తూ ఉంటే, ఆపు గ్రాని, నీ కన్న తండ్రి అయినప్పుడు కన్న కూతురు సంతోషాన్ని చూసుకోవాలి. కన్న కూతుర్ని ఆస్తి ఇచ్చి మహారాణిలాగా నిలబెట్టాలి. అవన్నీ నీ కొడుకుకి చేత కావు. అందుకే పైకి పోతున్నాడు. ఏం మాట్లాడుతున్నావే? అంటే నిజంగా ఈ పని నేనే చేశాను గ్రాని. జ్యోత్స్న, నువ్వు చెప్తుంది అక్షరాల నిజం గ్రాని. అవును, నీ కొడుకు ఎప్పుడు చూసినా ఇంటి వారసురాల్ని నిజం చెప్పేస్తాను, వారసురాల్ని తీసుకొస్తాను, నీ స్థానాన్ని నీకేంటో తెలిసేలా చేస్తానని బెదిరిస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? చెప్పు గ్రాని. జ్యోత్స్న, అంటే నువ్వేమంటున్నావు? ఈ ఇంటి వారసురాలు దాసుగడికి తెలుసా? తెలుసు. ఎవరే? ఇంకెవరో ఆ దీప. ఆ దీపే ఇంటి వారసురాలు. ఈ నిజాన్ని చెప్తానని ఎప్పటికప్పుడు నీ కొడుకు నన్ను బెదిరిస్తున్నాడు. అందుకే ఈ నిజం ఎప్పటికీ ఎవ్వరికీ తెలియకూడదంటే నీ కొడుకు చావాలి. అందుకే ఈ పని చేశాను. గ్రాని, నువ్వు నీ జీవిత ధ్యేయం ఏంటి? నన్ను ఇంటికి వారసురాలు చేయాలి అని. ఇప్పుడు ఆ పని ఈజీగా చేయొచ్చు గ్రాని. అవును, నువ్వు దేని గురించి ఆలోచించొద్దు, ఇక ఆ పని జరిగినట్టే అని వెనకాలనే సో ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. నోర్మోయ్, నేను ఇదంతా చేసిందే నా కొడుకు కోసం. అలాంటి నా కొడుకుని చంపి ఈ దీనికి ఇంటికి వారసురాలనైతానంటే ఎలా చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావు? ఇప్పుడే ఇప్పుడే శివనారాయణతో నీ నిజస్వరూపం మొత్తాన్ని చెప్పేస్తాను. ఇప్పుడే ఈ విషయం శివనారాయణతో చెప్పేస్తాను అని అనగానే, గ్రాని ఆ పని మాత్రం చేయొద్దు ప్లీజ్ గ్రాని, నువ్వు అలా చేస్తే నన్ను ఈ ఇంట్లోంచి గెంటేస్తారు. నాతో పాటు నువ్వు కూడా జైలుకి వెళ్ళాలి. అవును గ్రాని, నువ్వు ఈ విషయం మర్చిపోయినట్టున్నావు. ఇదంతటికీ కారణం నువ్వే అని కబేలాని చంపి ఇక ఈ ఇంటి వారసురాల్ని దూరం చేసింది నువ్వే అన్న విషయం బయట పెడితే ఇక నీ పని ఏమవుతుంది? అలాగే గ్రాని, ఒక విషయం నువ్వు మర్చిపోయినట్టున్నావు. నువ్వు ఈ నిజాన్ని బయట పెడితే ఇదంతా చేయించింది నువ్వే అని, అలాగే నాకు దీనికి ఏ సంబంధం లేదని మమ్మీతో అలాగే తాతతో చెప్తాను. వాళ్ళు నీ మాటల కంటే నా మాటలే ఎక్కువ నమ్ముతారు. అప్పుడు ఈ ఇది కూడా నీ మీదే పడుతుంది అని చెప్పేసి జ్యోత్స్న ఇక పారిజాతం మైండ్ని డైవర్ట్ చేస్తుంది. పారిజాత పారిజాతం దుర్మార్గురాల, కన్న తండ్రిని చంపాలనుకున్నావు. నీలాంటి దాన్ని నా మనవరాలు అనుకోవడం నాదే తప్పు. నీకన్నా ఆ దీపే నయం. తన వాళ్ళు కాకపోయినా కాశీగాడిని రక్తం ఇచ్చి కాపాడింది. అలాగే ఈరోజు ఆస్తి అంత ఆస్తి ఉన్నా అలా అందరితో ప్రేమగా ఉంది అని చెప్పి పారిజాతం ఏడుస్తూ ఇక అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటే జ్యోత్స్న కూడా నేను వస్తాను గ్రాని, అక్కడ నువ్వేదైనా వాగితే మరి కవర్ చేయాలి కదా అని చెప్పేసి ఇక వాళ్ళిద్దరూ ఇంతలోకి కిందకి వస్తే శివనారాయణ ఎక్కడికి వెళ్తున్నారు? తాత, అది బాబాయ్కి ఎవరో కత్తితో పొడిచారంట, హాస్పిటల్లో ఉన్నారని ఫోన్ వచ్చింది. గ్రాని బాగా ఏడుస్తుంది, అందుకే తీసుకెళ్తున్నాను. అవునా, నేను కూడా వస్తాను పదండి. నువ్వెందుకులే తాత, పర్వాలేదు మనవరాలా, నేను కూడా వస్తాను, పద పారిజాతం అంటూ దాసు శివనారాయణ కూడా బయలుదేరుతూ ఉంటే ఇక ఇంతలోకి దశరథ కూడా హాస్పిటల్కి వస్తాడు. ఇంతలోకి వీళ్ళు కూడా హాస్పిటల్కి వస్తారు. రాగానే ఇక పారిజాతం, ఒరే కాశీ, ఇప్పుడు ఎలా ఉందిరా దాసుగాడికి, పర్వాలేదు కదా, ఏం కాదు కదా అని ఏడుస్తూ ఉంటే ఇక జ్యోత్స్న, మమ్మీ నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా, నువ్వెందుకు ఇక్కడున్నావు? ఏంటి సుమిత్ర, దశరథ ఈ విషయం మీకు కూడా తెలుసా అని వెనకాలే, నాన్న అది సుమిత్ర ఉదయం దీపవాల్ని కలవడానికి వెళ్తాను వస్ వెళ్తాను వస్తావా అని దాసుని అడిగితే దాసు సుమిత్రని తీసుకుని వెళ్తూ ఉంటే ఈ ప్రమాదం జరిగిందంట అని వెనకాలనే ఇక శివనారాయణ, ఏంటమ్మా సుమిత్ర ఇది అని వెనకాలనే, మావయ్య గారు దాసు దాసు ఇలా అవటానికి కారణం మీరు అనుకున్నట్టు ఏ రౌడీనో కత్తితో పొడవటం కాదు, దీనంతటికీ కారణం మన జ్యోత్స్న అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న, మమ్మీ నువ్వేం మాట్లాడుతున్నావు? నోర్ మోయ్, నన్ను మమ్మీ అని పిలిచావంటే నీ చంప పగిలిపోద్ది, నువ్వు నా కూతురివే కాదు అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక శివనారాయణ, ఏంటమ్మా సుమిత్ర నువ్వంటుంది? అవును మావయ్య గారు, నేను చెప్తుంది అక్షరాల నిజం. ఈ జ్యోత్స్న నా కన్న కూతురు కాదు, జ్యోత్స్న ఈ పారిజాత మనవరాలు దాసు కూతురు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, శివనారాయణ, కాంచన, సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. సుమిత్ర, అవునండి నేను చెప్తుంది నిజం. దాసు చని కళ్ళు మూసే ముందు నాతో ఈ విషయాన్నే చెప్పాడు. దీపే మన కన్న కూతురండి. ఈ పారిజాతం గారు తన మనవరాల్ని మన ఇంటి వారసురాల్ని చెయ్యాలని పుట్టగానే దీపని నాకు దూరం చేసి చంపాలని చూశారు. కానీ ఆ భగవంతుడి దయ వల్ల దీపకి ఉన్న ఆయుష్తో దీప చావకుండా బ్రతికిపోయింది. అలాగే ఇన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత నిజం నాకు తెలిసింది. కాంచన, ఎప్పుడు నువ్వు అనేదానివి నా మేనకోడల్ని నా కోడల్ని చేసుకుంటానని. ఈ నిజం అవలేదని, ఈ విషయం నిజం అవలేదని మనం బాధపడ్డాం. కానీ అదే నిజమైంది. దీపే నీ మేనకోడలు కాంచన అని అనగానే శివనారాయణ అలాగే దశరథ షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న, ఎంత పనిచేసావురా దాసుగా, చచ్చే ముందు కూడా నిజం బయటపెట్టి చచ్చావా? ఇప్పుడు నేనేం చేయాలి? నేను దేనికోసమైతే అనుకున్నానో అదే రివర్స్ అయిపోయింది అని జ్యోత్స్న ఒక్కసారిగా స్టన్ అవుతుంది. ఇక పారిజాతం, చాలా కరెక్ట్గా చెప్పావు సుమిత్ర. నిజమండి, సుమిత్ర చెప్తుంది నిజం. ఈ జ్యోత్స్న మంచిది కాదు, నా కొడుకునే చంపాలని చూసింది. నేను దీన్ని మనవర నన్ను దీన్ని ఆస్తిపరురాలు చేయాలనుకుంటే అది నా కన్న కొడుకునే పొట్టన పెట్టుకుంది. జ్యోత్స్నని మాత్రం క్షమించొద్దు అని పారిజాతం అనడంతో ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక సుమిత్ర అలాగే దశరథ కూడా ఇక షాక్ అవుతారు. శివనారాయణ దీపని రెండు చేతులు పెట్టి, నన్ను క్షమించు మనవరాలా, నువ్వు తాత అని పిలిస్తే అలా నన్ను పిలవద్దు అన్నాను. నువ్వే కన్నా మనవరాలైతే నిన్ను బస్టాండ్లోనో కానీ స్టేషన్లో కానీ వదిలేస్తానని అడ్డమైన మాటలు మాట్లాడాను. నిజం తెలుసుకోకుండా నా మనవరాల్ని నా చేతులతో నేను ఇంట్లోంచి బయటికి గెంటేశాను. ఎన్నో మాటలు అన్నాను, నన్ను క్షమించు మనవరాలా అంటూ శివనారాయణ దీప చేతులు పట్టుకొని ఏడుస్తాడు. ఇక దీప అలాగే దశరథ సుమిత్రలు దీపని హక్ చేసుకుంటారు. ఇదంతా చూసిన అందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక జ్యోత్స్న, ఇదేంటిలా అయింది, నేను ఎంతో ప్లాన్ చేసి ఇదంతా చేస్తే నేనే నా చేతులారా అంతా నాశనం చేసుకున్నాను అని అనుకుంటుంది. ఇక శివనారాయణ జ్యోత్స్నని ఇప్పుడే పోలీసులు పిలిపించి అరెస్ట్ చేయిస్తాను అని చెప్పేసి పోలీసులకి ఫోన్ చేసి జ్యోత్స్నని అరెస్ట్ చేయిస్తాడు. ఇంతలోకి దాసు కళ్ళు తెరుస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇలాగే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.